నమస్తే అండి. పొదుగులో మనం కోడిని పొదిగేసుకునేటప్పుడు వాతావరణానికి అనుకూలంగా పొదుగు అనేది మనం ఏర్పాటు చేసుకోవాలండి. శీతాకాలానికి వచ్చేటప్పటికి ఉరిగడ్డి పైన ఊక అనేది మనం వేసుకోవాలి. అయితే ఊక వేసుకునేటప్పుడు కోడి పేలు పెట్టే సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం దాన్ని గమనించుకుంటూ ఉండాలి. దానికి అవసరమైన జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఉండాలి ఊక వేసుకున్నట్లయితే. అయితే ఊక వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే గుడ్లు అనేవి పువ్వులు పడడం, లొంగల కింద పడిపోవడం, అవి కోడి కాళ్ళ కింద పడిపోవడం అలాంటి సమస్యలు రాకుండా మనం ఊకను చదునుగా చేసుకున్నట్టయితే కనుక గుడ్డులన్నీ కూడా విస్తరించి ఉంటా ఉంటాయి. మనం బయట వైపు ఎత్తుగా ఉండేటట్లు ఏర్పాటు చేసుకుని మధ్యలో పళ్ళ పెట్టుకున్నట్లయితే కనుక పొదుగులో గుడ్లు కోడి పొదగడానికి వీలుగా ఉంటాయి. కోళ్ళు గుడ్డు మీద గుడ్డు ఎక్కేసి గుడ్డు పగలకుండా కూడా మనం నివారించుకోవచ్చు. ఈ విధంగా వాతావరణానికి అనుకూలంగా మనం పొదుగుని ఏర్పాటు చేసుకోవాలి. వేసవికాలం వచ్చేటప్పుడు గడ్డి వేసుకుని దాని మీద పైన వేపాకు వేసుకోవచ్చు, లేకపోతే ఇసుక మీద కూడా మనం వేపాకు వేసుకుని ఏర్పాటు చేసుకోవచ్చు. వర్షాకాలంలో అయినా సరే గడ్డిను ఊక వేసుకుని మనం కోడిని పొదుగు ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే పొదుగులో మనం గూడు పొదుగు ఎక్కించుకున్న తర్వాత గుడ్లు రొటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం కోడి రొటేట్ చేసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా కోడి రొటేట్ చేసుకున్నా చేసుకోకపోయినా మనం కూడా మొదటి 6 రోజులు చాలా ఇంపార్టెంట్ అండి. గుడ్లను ఇలా రొటేట్ చేసుకుంటూ ఉండాలి. చెయ్యి పెట్టి కోడి పొదుగు ఉన్నా కానీ మనం చెయ్యి ఇలా రొటేషన్ చేసుకుంటూ ఉండవచ్చు. ఈ విధంగా మనం మొదటి 6 రోజులు చాలా ఇంపార్టెంట్ అండి. 18వ రోజు వరకు కూడా మనం ఈ విధంగా రొటేషన్ చేసుకోవచ్చు. ఈ విధంగా రొటేషన్ చేసుకున్నట్టయితే కనుక గుడ్డు అన్ని వైపులా కూడా వేడి అనేది విస్తరించి గుడ్ల నుంచి మనకి పిల్లలు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటా ఉంటాయి. మనం కోడి ఈ విధంగా గుడ్ల మీద ఉన్నప్పుడు కూడా కోడి రొటేట్ చేసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా మనం కూడా ఇలా చేపెట్టి రోజులో 3 సార్లు మొదటి 6 రోజులు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొదటి 6 రోజుల్లో గుడ్లలో సొన అనేది ఎక్కువగా ఉంటుంది, పిల్ల నిర్మాణం అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి గుడ్డు నుంచి ఉష్ణం, గుడ్డు నుంచి గుడ్డుకి వేడి బదిలీ అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ద్రవ పదార్థం ఉండి సొన ఉంది కాబట్టి రొటేషన్ అనేది అంటే ఉష్ణం బదిలీ అనేది ఈ గుడ్డు నుంచి గుడ్డుకి పిల్ల తయారయ్యే కొద్దీ మాంసం శరీర నిర్మాణంలో దీని గుడ్లో మాంసం నిర్మాణం ఉంటుంది కాబట్టి వేడి అనేది ఉండి ఒక గుడ్డు నుంచి ఒక గుడ్డుకి బదిలీ అవుతూ ఉంటుంది. ముందు అనేటప్పుడు ఎక్కువ సొన గుడ్లో సొన ఉంటుంది కాబట్టి వేడి బదిలీ అనేది తక్కువ ఉంటుంది. అందువల్ల మనం రొటేషన్ చేసుకోవడం ద్వారా ఈ విధంగా గుడ్డుని రొటేట్ చేసుకోవడం వల్ల వేడి అనేది అలా విస్తరిస్తుంది. 6 రోజుల తర్వాత నుంచి గుడ్లో మనకి పిల్ల నిర్మాణం మొదలవుద్ది. పిల్ల నిర్మాణం మాంసం నిర్మాణం అవుతుంది కాబట్టి వేడి ఒక్క దాని నుంచి ఇంకో గుడ్డుకి వేడి విస్తరిస్తూ ఉంటుంది. అందువల్ల మొదటి 6 రోజులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పొదిగేసిన రోజు నుంచి 6 రోజులు కూడా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా 3 పూటలు ఈ విధంగా రొటేషన్ చేసుకోవడం వల్ల మనం గుడ్డు నుంచి ఎక్కువ పిల్లలు పొందవచ్చు. అదేవిధంగా పొదిగేసిన కోడిని కూడా ప్రతిరోజు దింపుకుంటూ ఉండాలండి. దింపుకుని మేత ప్రతిరోజు అందించుకోవాలి. కోడి అనేది 24 గంటల్లో ఖచ్చితంగా ఒక గంట బయట తిరగవచ్చండి. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కోడిని ప్రతిరోజు దించుకుని మేత నీళ్లు పెట్టుకుంటూ ఉండాలి. కోడి రెట్ట బయటేసి వచ్చే విధంగా మనం చూసుకుంటూ ఉండాలి. రెట్ట లోపల వేయడం వల్ల ఏమంటున్నా గుడ్లు పాడవుతూ ఉంటాయి, కోడి పేలు పట్టే అవకాశం ఉంటుంది, కోడి కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. అందువల్ల కోడిని మనం ప్రతిరోజు దించుకుంటూ ఉండాలండి మేతకి. ఏ కాలాలైనా, వర్షాకాలం అయినా, శీతాకాలం అయినా, వేసవకాలం అయినా మనం కోడిని ప్రతిరోజు దించుకుంటూ ఉండాలి. 24 గంటలు ఒక గంట వేస్ట్ అవ్వడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదండి. మనకి గుడ్ల నుంచి పిల్లలు వచ్చే అవకాశాలు కూడా తగ్గదు. అందువల్ల ప్రతిరోజు కోడిని దించుకోండి. వేసవకాలంలో అయితే ఉదయం పూట దించుకుని సాయంత్రం పూట మనం గిన్నెలు ఏదన్నా ఈ విధంగా నీళ్ళు అలవాటు చేసుకుంటే ఇక్కడ తాగేస్తాం. గిన్నె ఇలా పెట్టుకుని ఉంచితే కోడి తాగడం మొదలెడుతుంది. కోడి ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 21 రోజు మేత నీళ్ళు మానేసి కోడి గుడ్ల మీద పొదుగుతుంది కాబట్టి మనం కూడా జాగ్రత్తలు తీసుకుని కోడి ఆరోగ్య విషయం మీద శ్రద్ధ పెట్టాలి. అదేవిధంగా కాళ్ళు పట్టులు రాకుండా కూడా మనం ఏదైనా కాళ్ళు పట్టు లక్షణాలు కనుక గమనించినట్లయితే కనుక మనం వెంటనే న్యూరోబిన్ 4 ట్యాబ్లెట్లు కానీ న్యూరోబిన్ ట్యాబ్లెట్లు కానీ ఏమైనా వాడుకుంటూ ఉండాలి. అదేవిధంగా కోళ్ళు పేలు పట్టినాయేమో కోడిని ప్రతిరోజు కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. చాలామంది పొదగేసేసి పైన మూతలు పెట్టేసి కమ్మేస్తారండి. ఫస్ట్ రోజు మట్టికే కోడి తొలసూరు పెట్టలో గుడ్డు పెట్టిన ప్రాంతంలోకి కోడి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతూ ఉంటుంది. అదే తొలసూరు పెట్టలు అయితే తెలియదు కాబట్టి అసలు ఆ ప్రాంతంలో ఉండడానికి మనం కొద్దిగా ఏదైనా మూత మూసి ఉండొచ్చు. ఒక గంట అలా ఉంచిన తర్వాత తీసేసుకోవచ్చు. ఒకసారి చేసిన పెట్టలు అయితే ఊరినే కొద్దిగా ముందు పెట్టిన గుడ్డు లాస్ట్ పెట్టిన గుడ్డు కాడికి వెళ్ళిపోవడానికి చూస్తూ ఉంటే మనం కొద్దిసేపు కనుక ఆపినట్లయితే కనుక కోడి ఏ విధంగా ఆగిపోతూ ఉంటుంది. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం గుడ్ల నుంచి ఎక్కువ పిల్లలు పొందవచ్చు. ఇది దిగడానికి దగ్గరలో ఉన్న టైం ఉందండి. దిగేద్దేహ దీన్ని 17 గుడ్లు వేసాను. ఎన్ని పిల్లలు చేద్దాం చూడాలి. మనం గుడ్లు రొటేషన్ ఎక్కువ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిల్లల నుంచి మనం గుడ్ల నుంచి మనం పిల్లలు ఎక్కువ పొందడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ గుడ్లు పిల్లలు అవడానికి కూడా. అదేవిధంగా మనం క్రాసింగ్ జరిగే విషయంలో కూడా వేసిన పుంజు పెట్టలు క్రాసింగ్ అవుతున్నాయా లేదా విషయాన్ని కూడా గమనించుకుని అన్నీ సక్రమంగా ఉన్నట్లయితే కనుక మనం ఈ విధంగా రొటేషన్ చేసుకోవడం వల్ల గుడ్ల నుంచి మనకి పిల్లలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల కోడిని పొదగేసిన దగ్గర నుంచి కూడా మనం పొదగేసే పాత్ర కూడా ఎడల్పుగా ఉండే విధంగా చూసుకోండి అండి. కోడి రొటేట్ అవ్వడానికి అన్ని విధాలుగా తిరిగే విధంగా రొటేషన్ అవ్వడానికి ఏ విధంగా మధ్యలో పళ్ళం వచ్చి కొద్దిగా ఎత్తు, బాగా ఎత్తు కాదు బాగా పళ్ళం కాదండి, బాగా పళ్ళం అయినా కానీ గుడ్లన్నీ పోగడిపోయి లొంగలు పడిపోయి ఓ దాని మీద ఎక్కేసి కోడి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు పగిలిపోతూ ఉంటాయి. అందువల్ల జాగ్రత్తలు తీసుకుని కోడి పొదుగు అనేది కూడా వాతావరణానికి అనుకూలంగా మనం అనుకూలంగా నిర్మించుకున్నట్లయితే కోడి పొదగడానికి పొదిగిన గుడ్లు పిల్లలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం వల్ల మన గుడ్ల నుంచి ఎక్కువ పిల్లలు పొందవచ్చు.